AP CM YS Jagan గారిపై టీడీపీ కార్యకర్తల దాడి, రాయితో దాడి, తలకు గాయం, రక్తస్రావం. ఫస్ట్ ఎయిడ్ చేసిన సీఎంఆర్ఎఫ్ హరికృష్ణ గారు. కృష్ణా జిల్లాలో జగన్కు ఇంత ఆదరణ వస్తుందని ఊహించని చంద్రబాబు. జగన్కు వస్తున్న ఆదరణ తట్టుకోలేకే కడుపు మంటతో దాడి, త్రుటిలో తప్పిన కన్నుకు గాయం. ఓటమి భయంతో ఉక్రోషంతో రగిలిపోతున్న చంద్రబాబు అండ్ కో. మొన్నే జగన్ను ఏం చేస్తానో నీకు చూపిస్తా అంటూ రిపీట్. మొన్నే జగన్ను ఏం చేస్తానో నీకు చూపిస్తా అంటూ చంద్రబాబు వార్నింగ్. నేడు రాయితో దాడి. మేమంతా సిద్ధం యాత్రకి వస్తున్న ప్రజాదరణను చూసి ఓర్వలేక విజయవాడలో జగనన్న బస్సుపై ఉండగా అన్నపై దాడి చేయించిన చంద్రబాబు. నువ్వు నీచుడువని తెలుసు, మరీ ఇంత నీచుడువని తెలియదు చంద్రబాబు.